Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఢిల్లీలో ఎలక్షన్స్ ముంగిట ఎన్డీఏ కూటమి తరపున pawan kalyan గారు క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఈవెన్ chandrababu నాయుడు గారు కూడా చేయబోతున్నారు సార్. అయితే pawan kalyan గారు క్యాంపెయినింగ్ విషయం పైన ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. మహారాష్ట్రలో క్యాంపెయినింగ్ చేశారు, అక్కడ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఆ తరహాలోనే ఇప్పుడు ఢిల్లీలో కూడా జరగబోతున్నాయంటే ఇప్పటి నుంచే కూడా చాలా మంది మాట్లాడేసుకుంటున్నారు సార్. మరి pawan kalyan గారి క్యాంపెయిన్ ఎన్డీఏ కూటమికి ఏ విధంగా హెల్ప్ అవుతుంది సార్ ఢిల్లీలో?
ఢిల్లీలో 5వ తేదీ ఎన్నికలు ఉన్నాయి. ఈరోజు ఒకటి, ఇంకా 4 రోజులు ఉంది. 5వ తేదీ ఎన్నికలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ని అక్కడ ఢిల్లీలో ఎన్నికల క్యాంపెయిన్కి బీజేపీ వాడుకోవాలనేది ఫస్ట్ది. పవన్ కళ్యాణ్తో పాటు chandrababu ను కూడా వాడుకోవాలని. ఎందుకంటే pawan kalyan తెలుగు వాళ్ళని ఇంప్రెస్ చేయగలడు, chandrababu అయితే నార్త్ ఇండియన్స్ కూడా ఇంప్రెస్ చేయగలడు. Chandrababu known figure, Pawan Kalyan కూడా నోన్ ఫిగరే, కానీ ఒక యాక్టర్గా అక్కడ పెద్దగా ఆయన తెలీదు. అయితే ఆయనకు ఒక కరిష్మా అయితే ఉంటుంది పవన్ కళ్యాణ్కి కూడా. ఎందుకంటే ఆల్రెడీ మహారాష్ట్ర ఆయన వెళ్ళాడు. ఆ రకంగా మహారాష్ట్రలో 5 సభలు పెట్టారు, 2 రోడ్ షోలు పెట్టారు. ఈ pawan kalyan తిరిగిన ఏరియాలంతా కూడా ఎమ్మెల్యేలు గెలిచారు. ఎందుకంటే అక్కడ తెలుగు వాళ్ళ పాపులేషన్ కూడా మహారాష్ట్రలో బలంగానే ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారా అనేది ప్రశ్న. ఢిల్లీలో నేను ఇందాక చూస్తే ఒక ఫిగర్ కనబడింది, దాదాపు 30,000 మంది వరకు ఢిల్లీలో ఉన్నారు. అది కూడా 70 నియోజకవర్గాలు ఉన్నాయి ఢిల్లీలో. 70 నియోజకవర్గాల్లో స్ప్రెడ్ అయి ఉంటారు కదా, కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఎంతమంది ఉంటారు అనేది బిగ్ క్వశ్చన్. ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు వీళ్ళని. కాకపోతే ఏమంటే బీజేపీకి ఒక సెంటిమెంట్ కూడా ఉంది. పవన్ కళ్యాణ్ని తీసుకెళ్తే అక్కడ 132 సీట్లు మహాయుతికి మహారాష్ట్రలో వచ్చాయి కదా, ఇక్కడ 70 నియోజకవర్గాల్లో, ఎందుకంటే బీజేపీకి చాలా టైట్గా ఉంది అక్కడ. ఆపుకే ఎడ్జ్ కనిపిస్తుంది, కాంగ్రెస్ విరమించుకుంది. కాంగ్రెస్ కానీ గట్టిగా ఉంటే బీజేపీ గెలిచే అవకాశం ఉంది, అందుకని కూడా కాంగ్రెస్ విరమించుకుంది. కాంగ్రెస్ ఆపు కలిసి ఉంటే ఈజీగా ఉండేది విన్ను కూడా, కానీ అక్కడ రాహుల్ గాంధీ ఆపుతో కలవలేదు. సో దానివల్ల ఏమైంది, ట్రయాంగిల్ అవుతుంది, మనం కానీ గట్టిగా ఉంటని సైలెంట్ అయిపోయింది కాంగ్రెస్. దానివల్ల బీజేపీ విన్నింగ్ అవకాశాలు తగ్గిపోయినాయి. ఆప్ మళ్ళీ గెలిచే అవకాశం ఉంది. అందుకని బీజేపీ సాయశక్తిలో పోరాడుతుంది. మొత్తం దేశంలో ఉండే పెద్ద పెద్ద బీజేపీ నాయకులు, యోగి లాంటి వాళ్ళంతా కూడా అక్కడ దింపుతుంది. సో అక్కడ ఏంటంటే ప్రధానంగా ఒకటి వాటర్ ప్రాబ్లము ఢిల్లీలో, 2 శాంతి భద్రతల ఇష్యూ, 3 పొల్యూషన్ అతిపెద్ద సమస్య. ఇలాగ అనేక ఇష్యూల మీద ఢిల్లీలో పోరాటం జరుగుతుంది. అన్నిటికంటే కూడా బీజేపీ ఆప్ అవినీతి మీద ఫోకస్ చేస్తుంది. నిన్ననే 8 మంది ఆప్ ఎమ్మెల్యేల దగ్గర కూడా బీజేపీ రాజీనామా చేయించింది. 8 మంది చేయడం అనేది కూడా ఆప్ కొంత ఇబ్బందికరమే.
ఎందుకంటే వాళ్ళు చేయడం కూడా అవినీతికి వ్యతిరేకంగా మేము రాజీనామా చేస్తున్నాం, నీ నాయకత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నాం అని కేజ్రీవాల్ని అటాక్ చేశారు. అయితే కేజ్రీవాల్ తెలివిగా తన మీద కేసులు పెట్టిన తర్వాత ఆయన జైల్లోంచి బయటికి వచ్చిన తర్వాత సీఎంగా తను బయటకు వచ్చాడు. ఆరుషిని, ఆమె పేరు ఆతిషిని పెట్టాడు సీఎంగా. అలాగా కేజ్రీవాల్ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు. ముందు నుంచి కూడా కేజ్రీవాల్ బీజేపీకి తలనొప్పి. ఎందుకంటే కేజ్రీవాల్ కూడా హిందుత్వవాది, కేజ్రీవాల్ కూడా బీజేపీ లాంగ్వేజ్ మాట్లాడతాడు. సో వాళ్ళ భాషలోనే వాళ్ళని ఢీకొనే వాళ్ళల్లో కేజ్రీవాల్ ఒకడు. దాని తర్వాత మమతా కూడా అదే మాట్లాడుతుంది. అక్కడ దర్గా, మన దుర్గా, ఇవన్నీ ఆమె కూడా అదే భాషలో మాట్లాడుతుంది. బట్ కేజ్రీవాల్ చాలా తెలివిగా వ్యవహరిస్తాడు. ఢిల్లీ, పంజాబ్ వీటిలో ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయగలిగాడు. ఇప్పుడు కూడా ఆయన మీద కొంత సింపతి ఉంది, ఆయన్ని అరెస్ట్ చేశారని. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన కూడా మిస్టర్ క్లీన్ ఇమేజ్, మోడీ లాగా క్లీన్ ఇమేజ్ ఉంది ఆయనకి. ఈవెన్ ఢిల్లీ లిక్కర్లో కూడా ఆయన సొంతంగా డబ్బులు తీసుకున్నారని ఎక్కడ బీజేపీ కూడా ఆరోపణలు చేయలేదు. పార్టీ ఫండే అని, పార్టీ ఫండ్ అందరూ తీసుకుంటున్నారు, అన్ని పార్టీలు, బీజేపీకే ఎక్కువ ఫండ్ వచ్చిందనే విషయం మనకు తెలుసు. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలంతా బీజేపీకి ఇచ్చింది. ఈ నేపథ్యంలో బీజేపీ అక్కడ టఫ్గా ఉంది కాబట్టి ఢిల్లీని కైవసం చేసుకోవాలన్న ఇదైతే కోరిక గట్టిగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కేజ్రీవాల్ పవర్స్ని కట్ చేస్తూ అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ పెట్టి లెఫ్టినెంట్ గవర్నర్కి అన్ని పవర్స్ ఇచ్చి రకరకాల ఇబ్బందులు పెడుతుంది అక్కడ కేజ్రీవాల్. అయినా కేజ్రీవాల్ కొరకరాని కొయ్యలాగా అయిపోయాడు. ఎందుకంటే నార్త్ ఇండియాలో కూడా చాలా రాష్ట్రాల్లో కేజ్రీవాల్ బీజేపీకి ఇబ్బందిగా తయారయ్యాడు. సో దానివల్ల కేజ్రీవాల్ని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే కేజ్రీవాల్ బీజేపీ గోలు ఓన్లీ ఢిల్లీనే కాదు, నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో కావాలంటే కేజ్రీవాల్ని బాగా దెబ్బ కొట్టాలి. ఎందుకంటే నార్త్ ఇండియాలో కొన్ని స్టేట్లో కేజ్రీవాల్ ఇది అవుతున్నాడు అనేది బీజేపీకి ఉన్న టార్గెట్. అందుకని బీజేపీ చాలా గట్టిగా ట్రై చేస్తుంది. ఈ క్రమంలో pawan kalyan అక్కడ తీసుకెళ్ళి ప్రచారం చేయిస్తే సెంటిమెంట్గా కొంత హెల్ప్ అవ్వచ్చు. అట్లాగే కొంతవరకు అక్కడ నార్త్ ఇండియాలో కూడా pawan kalyan అభిమానులు ఉండే అవకాశం ఉంది. తెలుగు వాళ్ళు అక్కడక్కడ ఉన్నారు. తెలుగు వాళ్ళే కాకుండా సౌత్ ఇండియా నుంచి కూడా అక్కడ పాపులేషన్ లెక్కేసుకుంటే కొంత పెరగచ్చు. సో అలాగే సౌత్ ఇండియాలో pawan kalyan తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే అక్కడ కొన్ని లక్షల మంది అయితే ఓటర్స్ pawan kalyan ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు లక్షల మంది ఓటర్లను. కాబట్టి ఆ కౌంట్ వేసుకొని బీజేపీ pawan kalyan తీసుకెళ్దాం అనేది ఉంది. pawan kalyan కూడా తాను నేషనల్ లెవెల్లో ఫోకస్ కావాలని, నెక్స్ట్ బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో తాను సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అయ్యి వెళ్ళాలి. ఎందుకంటే pawan kalyan కూడా ఏజ్ ఏమి తక్కువ ఏజ్ ఏమి కాదు, ఆయన కూడా 53, 54, 55 వరకు ఉన్నాయి. సో దానివల్ల ఆయనకి ఇంకో నెక్స్ట్ 5 ఏళ్లలో ఆయన సీఎం కావాలని ప్లాన్ చేసుకుంటే కనీసం 10 ఇయర్స్లోనే అవుతాడు. అది లేకుండా ఆయన ఎప్పటికీ డిప్యూటీ సీఎం, chandrababu సీఎం లేదా లోకేష్ సీఎం అనుకుంటా ఉంటే ఆయన జరగదు. ఆయన ఇప్పుడు స్ట్రాటజిక్గా chandrababu సీఎం అని అంటున్నాడు, ఎందుకంటే లోకేష్ సీఎం కాకూడదు అనేది అతని ప్లాన్ కాబట్టి అలా వెళ్తున్నాడు. కానీ chandrababu ఇరుకుని పెట్టే విధంగా ఆయన ప్లాన్ చేస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్కి బీజేపీ అండగా ఉంది, మోడీ అమిత్ షా అండగా ఉన్నారు కాబట్టి chandrababu కూడా ధైర్యంగా పవన్ కళ్యాణ్ ఎదుర్కొనే పరిస్థితి లేదు. లేకపోతే chandrababu అనేక వ్యూహాలు వేయగలడు, పవన్ కళ్యాణ్ ఎక్కడ కంట్రోల్ చేయగలడు. కానీ కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడింది ఆయనకి. తన సొంత కొడుకుని కూడా డిప్యూటీ సీఎం చేసుకోలేని పరిస్థితుల్లోకి chandrababu వెళ్ళిపోయాడు. అట్లాగే స్టేట్కి సంబంధించి ఫండ్స్ కూడా తెచ్చుకోలేక తను ఇచ్చిన సూపర్ 6ని కూడా అమలు చేయలేని ఒక వీక్స్ సీఎం లాగా నిలిచిపోయాడు. అది తెలుగుదేశం కేడరు నాయకులే chandrababuని డైరెక్ట్గా కూడా విమర్శ, నిన్న కూడా సోమిరెడ్డి కూడా అంటున్నాడు వైసీపీ వాళ్ళ అరాచకాల మీద chandrababu ఏం చేయలేకపోతున్నాడు, అంత అంటే ఇంత వీకెస్ట్ సీఎంని ఎప్పుడు చూడలేదని తెలుగుదేశం వాళ్ళే పెడుతున్నారు. అంటే కారణం ఏంటంటే దీని వెనుక అనేక అంశాలు ఉన్నాయి.
ఓకే.
chandrababu అవన్నిటిని అధిగమించి ధైర్యంగా పోయే పరిస్థితి chandrababuకి లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే బీజేపీ chandrababu మీద డిపెండ్ అవ్వకుండా జగన్ని కూడా స్ట్రాంగ్గా ఉంచుతూ ఒక పక్క జగన్ని కంట్రోల్లో పెట్టుకుంటుంది, అట్లాగే జగన్ని పొలిటికల్గా కిల్ చేయాలని బీజేపీ అనుకోవట్లేదు. సో ఇలా ఉంచుతూ పవన్ కళ్యాణ్ని మెల్లమెల్లగా పెంచుకుంటూ పవన్ కళ్యాణ్ వెనక కాపు సామాజిక వర్గం ఒక 20-25% ఉంది కాబట్టి, అట్లాగే మిగతా అభిమానుల కూడా సంఖ్య కూడా ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ పెట్టుకొని ఎన్టీఆర్ కమ్మ, chandrababu కమ్మ కాకుండా ఎన్టీఆర్ని సపోర్ట్ చేసే కమ్మ వర్గం ఒకటి ఉంది, దాన్ని పెంచుకోవడం ద్వారా ఈ సెక్షన్లు కలుపుతూ బీసీల పట్టు పెంచుకొని సొంతంగా ఎదుగుదాము అనేది బీజేపీకి ఉన్న స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ ఒకటైతే, రెండోది సౌత్ ఇండియాలో బీజేపీని స్ట్రెంగ్తన్ చేయడానికి పవన్ కళ్యాణ్ని ఉపయోగించు.